Audio Jungle.
పొత్తు పెట్టుకొని మీ మనసులో ఏముందో తెలుసు, మేం తెలంగాణ ఇస్తామని చెప్తే ఆనాడు మనం పొత్తు కలిస్తే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అరిగోస పెట్టి వందల మంది పిల్లల కొంపలు వాళ్ళ ప్రాణాలు తీసుకొని వాళ్ళందరినీ కూడా నష్టపరిచి చివరికి విధి లేకపోతే ఇయ్యకపోతే తెలంగాణ ప్రజలు ఈపు చింతపండు చేస్తారని తెలిసి విధి లేక దిగి వచ్చింది సోనియా గాంధీ. ఈరోజు మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా, congress పార్టీది, congress పార్టీకి నాయకత్వం వహిస్తున్న ఆ కుటుంబానిది ఈ రోజు కాదు దగా వాళ్ళు చేసింది తెలంగాణకు. జవహర్లాల్ నెహ్రూ నుంచి మొదలు పెడితే ఈ రోజున్న రాహుల్ గాంధీ వరకు, సోనియా గాంధీ వరకు అడుగడుగున దగాకోరు పార్టీ, తెలంగాణకు దగా చేసిన పార్టీ congress పార్టీ. పాలమూరు జిల్లాలో ఉన్న నాయకత్వం congress పార్టీ నాయకత్వం. ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఒక పెద్ద ఆయన ఉన్నాడు, మీ జిల్లా నుంచి ఎదిగి వచ్చినాడు జైపాల్ రెడ్డి గారు. మీ ఆశీర్వాదంతో ఎదిగి వచ్చి కేంద్ర మంత్రిగా కూడా ఆయన పనిచేసినారు. కానీ తెలంగాణ ఉద్యమం ఇక్కడ ఎగిసిపడుతుంటే గద్వాలలో ధర్నాలు, రాస్తారోకోలు, ధర్నాలు, బతుకమ్మలు ఆడుతా ఉంటే మా అక్క చెల్లెళ్ళు జైపాల్ రెడ్డి గారిని అడిగినారు మన మీడియా అన్నాలు, అయ్యా మీరేవాది, మీ తెలంగాణలో మీ తమ్ముళ్ళు, మీ అక్కలు, మీ చెల్లెలు అక్కడ కొట్లాడుతా ఉన్నారు, మీరు ఏవాది, మీరు తెలంగాణకు మద్దతు ఇస్తారా లేదా, మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారంటే ఏమన్నాడా అన్నాడు ఆయన, నేను తెలంగాణ వాదిని కాదు, సమైక్యవాదిని కాదు, నేను జాతీయవాదిని అని చెప్పి తప్పించుకొని పోయినాడు ఆయన. ఇంకొక నాయకుడు పక్క నియోజకవర్గమైన వనపర్తి చిన్నారెడ్డి గారు, ఆయన కూడా జెండా ఎత్తి బయలుదేరినాడు. టిఆర్సిసిసి అని పెట్టిండోటి, Telangana regional Congress coordination committee అని పెట్టిండోటి. ఏమైంది? రాజశేఖర రెడ్డి గారు పిలిచి మంత్రి పదవి ఇయ్యంగానే టీఆర్సీసీసీకి తాళం వేసి అవతల పడ్డాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, పెద్దలు చెప్పుకుంటూ పోతే చాలా మంది చరిత్ర ఉన్నది. మీ మేడం ఉన్నది, గద్వాల మేడం ఎమ్మెల్యే గారు. ఈ మేడం కాదా మీకు నీళ్ళు ఇవ్వకపోతే, పాలమూరు తడవకపోతే, పాలమూరు పచ్చగాపోతే, పచ్చగా అయ్యే ప్రయత్నం చేయకుండా, పాలమూరుకు నీళ్ళు ఇవ్వాలని డిమాండ్ చేయకుండా రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అరుణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ నీళ్ళు ఇవ్వమని అడగకుండా అనంతపురంలో అనుమతులు లేని హంద్రీనీవా ప్రాజెక్టు కడుతుంటే అక్కడికి పోయి హారతులు ఇచ్చింది ఈ మేడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా. నీ పుట్టిన గడ్డ మీద ప్రజల కంటే నీ పదవి కాపాడుకోవడానికి పక్క పక్క జిల్లాకు పోయి అది ఆడగూడ పోయి అనుమతులు లేని ప్రాజెక్టుకు ఒక మంత్రిగా హారతి పట్టింది అరుణమ్మ కాదా అని నేను అడుగుతా ఉన్నా. అది మాత్రమే కాదు, చూడండి దయచేసి ఒక్కసారి మీ congress నాయకులు వారి చరిత్రలు ఈ ప్రాంతంలో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అడుగడుగునా ప్రతి ఒక్కరు. నిన్నగాక మొన్న ఒక ఆయన చేరిండు తెలుగుదేశం పార్టీలో ఉండి తొడలు జరిచి trs ను ఖతం చేస్తా, పొడి చేస్తా, తుడి చేస్తా అని డైలాగులు కొట్టి ఆ దుకాణం బంద్ చేసి దిక్కులేక ఇళ్ళ వచ్చిండు. మళ్ళొచ్చి డైలాగులు కొడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా నేను.
ఆ నాయకుడు కాదా ఆనాడు తుపాకీ పట్టుకొని తెలంగాణ ప్రజల మీదకి బయలుదేరిన రైఫిల్ revanth reddy కాదా ఆయన? ఈరోజు ఆయన వచ్చి ఆయన కూడా నేనేదో పెద్ద చేసిన తెలంగాణ ఉద్యమానికి అని ఆయన చెప్తాడు. ఈ రకంగా చూస్తే పాలమూరు జిల్లా congress నాయకులు వారు చేసిన ద్రోహం తెలంగాణకు కానీ పాలమూరు జిల్లాకు కానీ బయట వాళ్ళు ఎవరు చేయలే. kcr గారు ఎప్పుడు చెప్తారు, కత్తి ఎవరిదైనా ఎవరిచ్చినా పొడిచింది మనోడే. ఇలా పాలమూరు వెనుకబడ్డది అంటే కారణం కత్తి ఎవరన్నా ఇవ్వచ్చు, రాజశేఖర రెడ్డి ఇవ్వచ్చు,
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.